ఓం శాంతి. మురళి డేట్ 10/6/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, లక్ష్యమును సదా మీ ముందు ఉంచుకున్నట్లయితే దైవీ గుణాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు మిమ్మల్ని మీరు సంభాళించుకోవాలి. అసురీ గుణాలను తొలగించుకుని దైవీ గుణాలను ధారణ చేయాలి. ప్రశ్న: ఆయుష్మాన్ భవ అన్న వరదానం లభించినా కానీ దీర్ఘాయువు కొరకు ఏ పురుషార్థం చేయాలి? జవాబు: దీర్ఘాయువు కొరకు తమో ప్రధానము నుండి సతో ప్రధానముగా అయ్యేందుకు శ్రమ చేయాలి. ఎంతగా బాబాను స్మృతి చేస్తారో అంతగా సతో ప్రధానముగా అవుతారు. ఆయుష్ కూడా పెరుగుతుంది. ఆ పైన మృత్యు యొక్క భయం తొలగిపోతుంది. స్మృతి ద్వారా దుఃఖాలు దూరమైపోతాయి. మీరు పుష్పాల వలె అయిపోతారు. స్మృతిలోనే గుప్తమైన సంపాదన ఉంది. స్మృతి ద్వారా పాపాలు అంతమైపోతాయి. ఆత్మ తేలికైపోతుంది. ఆయుష్ పెరుగుతుంది. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు బాబా అర్థం చేయిస్తున్నారు, చదివిస్తున్నారు కూడా. వారు ఏమి అర్థం చేయిస్తున్నారు? మధురమైన పిల్లలు, మీకు ఒకటేమో ఆయువు ఎక్కువగా ఉండాలి. ఎందుకంటే మీ ఆయుష్ ఎంతో ఎక్కువగా ఉండేది, 150 సంవత్సరాల ఆయుష్ ఉండేది. అంత దీర్ఘాయుష్ ఎలా లభిస్తుంది? తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవ్వడం ద్వారా దీర్ఘాయుష్ లభిస్తుంది. ఎప్పుడైతే మీరు సతో ప్రధానంగా ఉండేవారో అప్పుడు మీ ఆయుష్ చాలా ఎక్కువగా ఉండేది. ఇప్పుడు మీరు పైకి ఎక్కుతున్నారు. మనం తమో ప్రధానంగా అయినప్పుడు మన ఆయుష్ తగ్గిపోయింది అని మీకు తెలుసు. అప్పుడు ఆరోగ్యం కూడా బాగోదు, పూర్తిగా రోగగ్రస్తులుగా అయిపోయారు. ఈ జీవితము పాతది, దీనిని కొత్త దానితో పోల్చడం జరుగుతుంది. బాబా మనకు దీర్ఘాయుష్ను తయారు చేసుకునేందుకు యుక్తిని తెలియజేస్తారు. మధురాతి మధురమైన పిల్లలు, నన్ను స్మృతి చేసినట్లయితే మీరు ఏ విధంగా సతోప్రధానంగా దీర్ఘాయుష్ కలవారిగా ఆరోగ్యవంతులుగా ఉండేవారో అలా మళ్ళీ తయారవుతారు.
అల్పాయుష్ ఉన్న కారణంగా మృత్యు యొక్క భయం ఉంటుంది. సతయుగంలో ఇలా ఎప్పుడు అకస్మాత్తుగా మరణించరు అని మీకు గ్యారంటీ లభిస్తుంది. బాబాను స్మృతి చేస్తూ ఉన్నట్లయితే మీ ఆయుష్ పెరుగుతుంది. మళ్ళీ అన్ని దుఃఖాలు దూరమైపోతాయి. ఇక ఎటువంటి దుఃఖము ఉండదు. మీకు ఇంకేం కావాలి? ఉన్నత పదవి కూడా కావాలి అని మీరు అంటారు. ఇటువంటి పదవి లభించగలదు అనేది కూడా మీకు తెలియదు. ఇప్పుడు తండ్రి వచ్చి ఈ విధంగా చెయ్యండి అని మీకు యుక్తిని తెలియజేస్తారు. మీ లక్ష్యము మీ ముందు ఉంది. మీరు ఇటువంటి పదవిని పొందగలరు. ఇక్కడే దైవీ గుణాలను ధారణ చేయాలి. నాలో ఎటువంటి అవగుణము లేదు కదా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. అవగుణాలు కూడా అనేక రకాలుగా ఉంటాయి. సిగరెట్ తాగటం, అశుద్ధమైన వస్తువులు తినడం, అవి కూడా అవగుణాలే. అన్నింటికన్నా పెద్ద అవగుణము వికారపు అవగుణం. దానినే చెడు నడవడిక అని అంటారు. మీరు అశుద్ధముగా అయిపోయారు. ఇప్పుడు నిర్వీకారులుగా అయ్యేందుకు మీకు యుక్తిని తెలియచేస్తాను అని బాబా అంటారు. ఇందులో ఈ వికారాలను, అవగుణాలను వదిలివేయాలి. ఎప్పుడూ వికారులుగా అవ్వకూడదు. ఈ జన్మలో బాగుపడినట్లయితే అది 21 జన్మల వరకు కొనసాగుతుంది. అన్నింటికన్నా ముఖ్యమైన విషయం నిర్వీకారులుగా అవ్వటం. జన్మ జన్మాంతరాల భారం ఏదైతే శిరస్సుపై ఎక్కి ఉందో అదంతా యోగ బలం ద్వారానే దిగుతుంది. జన్మ జన్మాంతరాలు తాము వికారులుగా అయ్యారు అని పిల్లలకు తెలుసు. ఇప్పుడు మేము మళ్ళీ ఎప్పుడు వికారులుగా అవ్వము అని బాబాతో మనం ప్రతిజ్ఞ చేస్తాము. పతితులుగా అయినట్లయితే 100 రెట్లు శిక్ష కూడా అనుభవించవలసి వస్తుంది. ఆ తర్వాత పదవి కూడా భ్రష్టమైపోతుంది అని బాబా అన్నారు. ఎందుకంటే నిందింపచేశారు కాబట్టి. అది వికారి మనుషుల వైపుకు వెళ్ళిపోయినట్లయితే అవుతుంది. అలా చాలామంది వెళ్ళిపోతారు, అంటే ఓడిపోతారు. ఇంతకుముందు ఈ వికారాలు వృత్తిని చెయ్యకూడదు అని మీకు తెలియదు. కొంతమంది పిల్లలు ఉంటారు, మేము బ్రహ్మచర్యంలోనే ఉంటాము అని అంటారు. సన్యాసులను చూసి పవిత్రత మంచిది అని భావిస్తారు. పవిత్రత మరియు అపవిత్రత. ప్రపంచంలో అపవిత్రముగా ఎంతోమంది ఉంటారు.
మల విసర్జనకు వెళ్ళడం కూడా అపవిత్రముగా అవ్వడమే. కావున వెంటనే స్నానం చేయాలి. అపవిత్రత అనేక రకాలుగా ఉంటుంది. ఎవరికైనా దుఃఖమునివ్వటం, పోట్లాడడం కూడా అపవిత్ర కర్తవ్యమే. జన్మ జన్మాంతరాలు మీరు పాపాలు చేశారు అని బాబా అంటారు. ఈ అలవాట్లన్నింటినీ ఇప్పుడు అంతం చేయాలి. ఇప్పుడు మీరు సత్యమైన మహానాత్మలుగా అవ్వాలి. సత్యమైన మహానాత్మలు ఈ లక్ష్మీనారాయణులే. ఇంకెవ్వరూ ఇక్కడ అలా అవ్వలేరు. ఎందుకంటే అందరూ తమో ప్రధానముగా ఉన్నారు. గ్లానిని కూడా ఎంతగానో చేస్తారు కదా. తాము ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకి తెలియదు. ఒకటేమో గుప్తమైన పాపాలు, ఇంకొకటి ప్రత్యక్షమైనవి. తండ్రిని రాయి రప్పల్లో ఉన్నాడు అని అనడం గుప్త పాపమే. ఇది తమో ప్రధానమైన ప్రపంచము. బాబా మనల్ని ఇప్పుడు వివేకవంతులుగా తయారు చేస్తున్నారని పిల్లలకు తెలుసు. కాబట్టి వారిని అందరూ స్మృతి చేస్తారు. పావనంగా అవ్వాలి మరియు గుణాలు కూడా కావాలి అని అన్నింటికన్నా మంచి వివేకం మీకు లభిస్తుంది. దేవతల ముందు మీరు ఏ మహిమనైతే చేస్తూ వచ్చారో ఇప్పుడు ఆ విధంగా మీరు స్వయం తయారవ్వాలి. మధురాతి మధురమైన పిల్లలు, మీరు ఎంత మధురాతి మధురమైన పుష్పాలుగా ఉండేవారు, మీరే మళ్ళీ ముళ్ళుగా అయిపోయారు అని బాబా అర్థం చేయిస్తారు. ఇప్పుడు మీరు బాబాను స్మృతి చేసినట్లయితే ఈ స్మృతి ద్వారా మీ ఆయుష్ పెరుగుతుంది. పాపాలు కూడా భస్మమవుతాయి. మీ శిరస్సు నుండి భారము తేలికవుతుంది. మిమ్మల్ని మీరు సంభాళించుకోవాలి. మీలో ఏ ఏ అవగుణాలున్నాయో వాటిని తొలగించుకోవాలి. నారదుని ఉదాహరణ ఉంది కదా. నీవు అర్హుడివేనా అని అతన్ని అడిగినప్పుడు తప్పకుండా నేను అర్హుడిని కాను అని అతడు గమనించుకున్నాడు. బాబా మిమ్మల్ని ఉన్నతముగా తయారు చేస్తారు. మీరు బాబా పిల్లలు కదా. ఎవరి తండ్రి అయినా మహారాజుగా ఉంటే నా తండ్రి మహారాజు అని అతడు అంటాడు కదా. బాబా ఎంతో సుఖమనిస్తారు. మంచి స్వభావం కల మహారాజులు ఎవరైతే ఉంటారో వారికి ఎప్పుడూ క్రోధము రాదు.
ఇప్పుడు మెల్లమెల్లగా అందరి కళలు తగ్గుతూ వచ్చాయి. అన్ని అవగుణాలు ప్రవేశిస్తూ వచ్చాయి. కళలు తగ్గిపోతూ వచ్చాయి. తమో ప్రధానముగా అవుతూ వచ్చారు. తమో ప్రధానత కూడా అంత్యానికి వచ్చి చేరుకుంది. ఎంత దుఃఖితులుగా అయిపోయారు. మీరు ఎంతగా సహించవలసి వస్తుంది. ఇప్పుడు అవినాశి సర్జన్ ద్వారా మీకు వైద్యం చేయటం జరుగుతోంది. ఈ పంచవికారాలు మిమ్మల్ని గడియ గడియ విసిగిస్తాయి. మీరు బాబాను స్మృతి చేసేందుకు ఎంతగా పురుషార్థం చేస్తారో అంతగా మిమ్మల్ని కింద పడేసేందుకు మాయ ప్రయత్నిస్తూ ఉంటుంది అని బాబా అంటారు. మీ స్థితి ఎంత దృఢంగా ఉండాలి అంటే ఎటువంటి మాయా తుఫాన్లు మిమ్మల్ని కదిలించకూడదు. రావణుడు ఒక మనిషి కాదు, వస్తువు కాదు. పంచవికారాలు రూపీ రావణుడినే మాయా అని అంటారు. అసురి రావణ సాంప్రదాయం వారు అసలు మీరు ఎవరో గుర్తించనే గుర్తించరు. ఈ బీకేలు ఏం అర్థం చేయిస్తున్నారో యథార్థముగా ఏమీ తెలియదు. వీరు బీకేలుగా ఎందుకు పిలువబడుతున్నారు? బ్రహ్మ ఎవరి సంతానము అనేది ఎవరికీ తెలియదు. ఇప్పుడు మనం తిరిగి ఇంటికి వెళ్ళాలని పిల్లలైన మీకు తెలుసు. బాబా కూర్చుని పిల్లలైన మీకు ఈ శిక్షణను ఇస్తారు. ఆయుష్మాన్ భవ, ధన్వాన్ భవ, మీ అన్ని మనోకామనలను పూర్తి చేస్తారు. వరదానములు ఇస్తారు. కానీ కేవలం వరదానాల వల్ల పని నడవదు, కష్టపడాలి. ప్రతి ఒక్క విషయమును అర్థం చేసుకోవలసిందే. స్వయానికి రాజ్యతిలకాన్ని ఇచ్చుకునేందుకు అధికారులుగా అవ్వాలి. తండ్రి అధికారిగా తయారు చేస్తారు. ఇలా ఇలా చెయ్యండి అని పిల్లలైన మీకు శిక్షణను ఇస్తారు. నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని మొట్టమొదటి శిక్షణ ఇస్తారు. మనుషులు అసలు స్మృతే చెయ్యరు. అసలు వారికి తెలియనే తెలియనప్పుడు వారు చేసే స్మృతి కూడా తప్పే అవుతుంది. ఈశ్వరుడు సర్వవ్యాపి అని అనేస్తారు. మరి శివబాబాను ఎలా స్మృతి చెయ్యగలరు? శివుని మందిరంలోకి వెళ్ళి పూజ చేస్తారు. వారి కర్తవ్యం గురించి చెప్పండి అని మీరు అడగండి. అప్పుడు వారు భగవంతుడు సర్వవ్యాపి అని అనేస్తారు. వారిని పూజిస్తారు, దయ చూపించమని అంటారు, కోరుకుంటారు. మళ్ళీ ఎవరైనా పరమాత్మ ఎక్కడున్నారు అని అడిగితే తాను సర్వవ్యాపి అని అనేస్తారు.
చిత్రం ఎదురుగా ఉన్నప్పుడు ఏదో చేస్తారంతే. మళ్ళీ చిత్రం ఎదురుగా లేకపోతే కళంతా అంతమైపోతుంది. భక్తిలో ఎన్ని పొరపాట్లు చేస్తారు. అయినా కానీ భక్తిపై ఎంత ప్రేమ ఉంది. కృష్ణుని కోసం నిర్జలముగా ఉండడం మొదలైనవి ఎన్నో చేస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చదువుతున్నారు మరియు అక్కడ ఆ భక్తులు ఏమేమో చేస్తున్నారు. మీకు ఇప్పుడు నవ్వు వస్తుంది. డ్రామానుసారంగా భక్తి చేస్తూ మెట్లు కిందకు దిగుతూ వచ్చారు. మళ్ళీ ఎవ్వరూ పైకి ఎక్కలేరు. ఇప్పుడు ఇది పురుషోత్తమ సంగమ యుగము. దీనిని గురించి ఎవరికీ తెలియదు. ఇప్పుడు మీరు పురుషోత్తములుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తారు. టీచర్ విద్యార్థికి సేవకునిగా ఉంటాడు. విద్యార్థికి సేవ చేస్తాడు. గవర్నమెంట్ సర్వెంట్ అని అంటారు కదా. నేను మీకు సేవ చేస్తాను మరియు మిమ్మల్ని చదివిస్తాను కూడా అని బాబా అంటారు. వారు సర్వాత్మలకు తండ్రి. వారు టీచరుగా కూడా అవుతారు. సృష్టి ఆది మధ్యాంత జ్ఞానమును కూడా వినిపిస్తారు. ఈ జ్ఞానం ఇంకే మానవ మాత్రుల్లోనూ ఉండేది లేదు. దీనిని ఎవ్వరూ నేర్పించలేరు. మేము ఈ విధంగా అవుతాము అని మీరు పురుషార్థం చేస్తారు. ప్రపంచంలో మనుషులు ఎంత తమో ప్రధాన బుద్ధి కలవారిగా ఉన్నారు. ఇది ఎంతో భయంకరమైన ప్రపంచం. మనుషులు ఏవైతే చెయ్యకూడదో వాటన్నింటినీ చేస్తారు. ఎన్నో హత్యలు, దోపిడీలు మొదలైనవి చేస్తూ ఉంటారు. ఏం చెయ్యరు? పూర్తిగా 100% తమో ప్రధానంగా ఉన్నారు. ఇప్పుడు మీరు మళ్ళీ 100% సత్వప్రధానంగా తయారవుతున్నారు. దానికోసం స్మృతి యాత్ర యొక్క యుక్తిని తెలియచేయటం జరుగుతుంది. స్మృతి ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. తండ్రిని వెళ్ళి కలుసుకుంటారు. భగవంతుడైన తండ్రి ఎలా వస్తారు అనేది మీరిప్పుడు అర్థం చేసుకుంటారు. వారు ఈ రథంలోకి వచ్చారు. వారు బ్రహ్మ ద్వారా వినిపిస్తారు. దానిని మీరు మళ్ళీ ధారణ చేసి ఇతరులకు వినిపిస్తారు. అప్పుడు డైరెక్ట్గా వినాలి. బాబా పరివారంలోకి వెళ్ళాలి అని అనిపిస్తుంది. ఇక్కడ తండ్రి ఉన్నారు, తల్లి ఉన్నారు, అలాగే పిల్లలు ఉన్నారు. పరివారంలోకి వచ్చేస్తారు. అక్కడైతే ప్రపంచమంతా అసురీగా ఉంది. కావున అసురీ పరివారం నుండి మీరు విసిగిపోతారు. అందుకనే వ్యాపార వ్యవహారాలను వదిలి రిఫ్రెష్ అయ్యేందుకు బాబా దగ్గరకు వస్తారు. ఇక్కడ బ్రాహ్మణులే ఉంటారు కాబట్టి ఈ పరివారంలోకి వచ్చి కూర్చుంటారు. ఇంటికి వెళ్తే ఇలాంటి పరివారము ఉండదు.
అక్కడైతే దేహదారులు ఉంటారు. ఆ వ్యాపార వ్యవహారాల నుండి బయటపడి మీరు ఇక్కడకు వస్తారు. దేహం యొక్క సర్వ సంబంధాలను వదలండి అని ఇప్పుడు బాబా అంటారు. సుగంధమయమైన పుష్పాలుగా అవ్వాలి. పుష్పాలలో సుగంధం ఉంటుంది. అందరూ వాటిని తీసుకుని వాసన చూస్తారు. జిల్లేడు పువ్వుల్ని ఎవరూ తీసుకోరు. కాబట్టి పుష్పాలుగా అయ్యేందుకు పురుషార్థం చేయాలి. అందుకే బాబా కూడా మీరు ఇలా అవ్వాలి అని పుష్పాలను తీసుకువస్తారు. గృహస్థంలో ఉంటూ ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. ఈ దేహ సంబంధికులు అంతమైపోనున్నారు అని మీకు తెలుసు. మీరు ఇక్కడ గుప్తమైన సంపాదన చేసుకుంటున్నారు. మీరు శరీరాన్ని వదలాలి. సంపాదన చేసుకుని సంతోషంతో హర్షితముఖులుగా అయ్యి శరీరాన్ని వదలాలి. నడుస్తూ తిరుగుతూ కూడా మీరు బాబా స్మృతిలో ఉన్నట్లయితే మీకు ఎప్పుడూ అలసట కలగదు. బాబా స్మృతిలో ఉంటూ అశరీరులుగా అయ్యి ఎంతైనా తిరగండి. ఇక్కడ నుండి కిందకు ఆవు రోడ్డు వరకు వెళ్ళిపోయినా కానీ అలసట ఉండదు. పాపాలు అంతమైపోతాయి, తేలికగా అవుతారు. పిల్లలైన మీకు ఎంత లాభం ఉంటుంది? ఇంకెవ్వరూ దానిని తెలుసుకోలేరు. మొత్తం ప్రపంచంలోని మనుష్యులందరూ పతిత పావన వచ్చి పావనంగా తయారు చెయ్యి అని పిలుస్తారు. మరి వారిని మహాత్ములు అని ఎలా అంటారు? పతితులకు నమస్కరించటం జరగదు. పావనుల ముందే శిరస్సు వంచటం జరుగుతుంది. కన్య యొక్క ఉదాహరణ ఉంది. ఎప్పుడైతే వికారిగా అవుతుందో అప్పుడు అందరి ముందు శిరస్సు వంచుతుంది. హే పతిత పావన రా అని పిలుస్తుంది. అరే, అలా పిలిచేందుకు అసలు పతితముగా ఎందుకు అవ్వాలి? అందరి శరీరాలు కూడా వికారాల నుండి జన్మించాయి. ఎందుకంటే ఇది రావణ రాజ్యము. ఇప్పుడు మీరు రావణుడి నుండి బయటపడ్డారు. దీనిని పురుషోత్తమ సంగమ యుగము అని అంటారు. రామరాజ్యంలోకి వెళ్ళేందుకు మీరు ఇప్పుడు పురుషార్థం చేస్తున్నారు. సత్యుగము రామరాజ్యము. కేవలం త్రేతాయుగాన్ని రామరాజ్యము అని అన్నట్లయితే మరి సూర్యవంశులైన లక్ష్మీనారాయణ యొక్క రాజ్యం ఏమైనట్లు? కాబట్టి ఆ జ్ఞానమంతా ఇప్పుడు పిల్లలైన మీకు లభిస్తుంది. కొత్త కొత్త వారు కూడా వస్తారు. వారికి మీరు జ్ఞానాన్ని ఇస్తారు, అర్హులుగా తయారు చేస్తారు. కొంతమంది సాంగత్యం ఎటువంటిది లభిస్తుంది అంటే దాని ద్వారా అర్హులుగా ఉన్నవారు కూడా అనర్హులుగా అయిపోతారు.
తండ్రి పావనంగా తయారు చేస్తారు. పావనంగా చేసేందుకు ఇప్పుడు తండ్రి వచ్చారు. కాబట్టి ఇప్పుడు అసలు పతితముగా అవ్వనే అవ్వకూడదు. మాయ ఎంతో శక్తివంతమైనది. అది పతితులుగా చేసేస్తుంది, ఓడించేస్తుంది. బాబా రక్షించండి అని అంటారు. ఓహో, యుద్ధ మైదానంలో ఎంతోమంది చనిపోతారు. మరి అక్కడ రక్షించడం జరుగుతుందా? అలాగే ఈ మాయా తూటా తుపాకీ గుండు కన్నా ఎంతో కఠినమైనది. అలాగే ఈ మాయ తుపాకీ గుండు కన్నా కూడా ఎంతో కఠినమైనది. కామం దెబ్బ తగిలిందంటే పైనుంచి కిందకు పడిపోయినట్లే. సత్యయుగంలో అందరూ పవిత్ర గృహస్థ ధర్మం వారే ఉంటారు. బాబా చెప్తున్నారు, ఈ మాయా తోట తుపాకీ గుండు కన్నా కూడా ఎంతో కఠినమైనది. కామం దెబ్బ తగిలిందంటే పైనుంచి కిందకు పడిపోయినట్లే. సత్యుగంలో అందరూ పవిత్ర గృహస్థ ధర్మం వారే ఉంటారు. వారిని దేవతలు అని అంటారు. బాబా ఏ విధంగా వచ్చారు, ఎక్కడ ఉంటారు, వారు ఏ విధంగా వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తారు ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. అర్జున్ని రథంపై కూర్చుని జ్ఞానమును ఇచ్చినట్లుగా చూపిస్తారు. మరి అలాంటప్పుడు వారిని సర్వవ్యాపి అని ఎందుకు అంటారు? ఏ తండ్రి అయితే స్వర్గ స్థాపనను చేస్తారో ఆ తండ్రినే మర్చిపోయారు. ఇప్పుడు వారు స్వయం తమ యొక్క పరిచయాన్ని ఇస్తున్నారు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, మహానాత్ములుగా అయ్యేందుకు అపవిత్రతతో కూడిన అశుద్ధమైన అలవాట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ తొలగించి వేయాలి. దుఃఖమునివ్వడము, పోట్లాడడము ఇవన్నీ అపవిత్ర కర్తవ్యాలే. వాటిని మీరు చెయ్యకూడదు. మిమ్మల్ని మీరు రాజ్యతిలకాన్ని దిద్దుకునేందుకు అధికారులుగా తయారు చేసుకోవాలి. రెండో పాయింట్, బుద్ధిని అన్ని వ్యాపార వ్యవహారాల నుండి, దేహదారుల నుండి తొలగించేసి సుగంధమయమైన పుష్పాలుగా అవ్వాలి. గుప్తమైన సంపాదన జమ చేసుకునేందుకు నడుస్తూ తిరుగుతూ ఆ శరీరులుగా అయ్యే అభ్యాసము చేయాలి.
ఈరోజు వరదానము, తమ శుభ చింతన యొక్క శక్తి ద్వారా ఆత్మలను చింతాముక్తులుగా తయారు చేసే శుభ చింతక మణిభవ. తమ శుభ చింతన శక్తి ద్వారా ఆత్మలను చింతాముక్తులుగా తయారు చేసే శుభ చింతక మణిభవ. వరదానం యొక్క వివరణ. ఈరోజు విశ్వంలో ఆత్మలందరూ చింతామణులుగా ఉన్నారు. ఆ చింతామణులను శుభ చింతకమణులైన మీరు మీ శుభ చింతన శక్తి ద్వారా పరివర్తన చెయ్యగలరు. ఏ విధంగా సూర్యుని కిరణాలు చాలా దూరం వరకు అంధకారాన్ని తొలగిస్తాయో అలా శుభ చింతకమణులైన మీ శుభ సంకల్పములనే ప్రకాశము లేక కిరణాలు విశ్వంలో నలువైపులా వ్యాపిస్తున్నాయి. శుభ చింతకమణులైన మీ శుభ సంకల్పాలనే ప్రకాశము లేక కిరణాలు విశ్వంలో నలువైపులా వ్యాపిస్తున్నాయి. కాబట్టి ఏదో ఒక ఆధ్యాత్మిక ప్రకాశము గుప్త రూపములో తన కార్యాన్ని నిర్వహిస్తూ ఉంది అని భావిస్తారు. ఈ టచింగ్ ఇప్పుడు మొదలయ్యింది. చివరకు వెతుక్కుంటూ వెతుక్కుంటూ అసలైన స్థానమునకు చేరుకుంటారు. స్లోగన్: బాప్దాదాల డైరెక్షన్ను స్పష్టంగా గ్రహించేందుకు మనస్సు బుద్ధి యొక్క లైన్ను క్లియర్గా ఉంచుకోండి. బాప్దాదాల డైరెక్షన్ను స్పష్టముగా గ్రహించేందుకు మనస్సు బుద్ధి యొక్క లైన్ను క్లియర్గా ఉంచుకోండి. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: బలిహారము ఈ అంతిమ శరీరానిదే. ఈ పాత శరీరము ద్వారానే జన్మ జన్మల వారసత్వాన్ని తీసుకున్నారు. ఇటువంటి సంతోషముతో కూడిన సంకల్పాలను చేయండి. ఓహో నా పాత శరీరము, ఓహో ఈ శరీరము తండ్రిని కలుసుకునేందుకు నిమిత్తంగా చేసింది. దీన్ని, ఈ పాత శరీరాన్ని ఓహో ఓహో అంటూ నడిపించండి. అప్పుడు ఇంకా ఈ శరీరము మిమ్మల్ని ఎప్పుడూ కూడా విసిగించదు. ఓం శాంతి.